ఉంటాయమ్మా. ఇదిగో స్వీట్ ప్యాకెట్ కూడా ఇచ్చారు మీరు. ఇది పిల్లల ఆహారము, ఆరోగ్యము. బిడ్డ లోకరక్షకులాగా పెరగాలంటే, ఈ బిడ్డ లోకరక్షి మొత్తం రక్షించాలి. పెరగాలంటే ఏం చేయాలి, ఏం పెట్టాలి. మళ్ళీ పెద్ద అయిన తర్వాత కొన్ని రకాల జబ్బులు వస్తాయి మనకు మామూలుగా.
అవును.
ఆ జబ్బులు ఆయాసాలని, ఉబ్బసాలని, అలర్జీలని ఇలాంటివన్నీ వచ్చినప్పుడు వాటినన్నిటిని రాకోకుండా ఎలాంటి ఫుడ్ని మనం ఇప్పటి నుంచే పెట్టాలి. అవి ఒకటి దీంట్లో ఉంటాయి. అలాగే ఏజ్లో ఏ ఏజ్లో ఏమేమి మైల్ స్టోన్స్ ఉంటాయి, నడిచేటప్పుడు పాకేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
పిల్లలు తెలియదు కదా, మెట్ల మీద నుంచి పడిపోవడాలు కానీ పైనుంచి ఏదన్నా వెళ్ళిపోవడం కానీ తెలియక వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
అలాంటి ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలనేది కూడా ఇక్కడ రాసి ఉంటాయి, కాపాడుకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు పెద్ద అయిన తర్వాత కూడా నీకు ఏ ఏ ఏజ్ల్లో ఏ ఏ ఫుడ్లు పెట్టాలి.
హ్మ్.
ఇప్పుడు ఏమో తినేవి ఎక్కువ లిక్విడ్ డైట్ ఉంటుంది, ఇప్పుడు కొంచెం వెళ్ళే కొద్దీ సాలిడ్ డైట్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. పెరుగుతానులే.
అలాగే మన విటమిన్స్ మినరల్స్ ఎదిగే కొద్దీ అవి లోపం వస్తే వాటిని ఏ ఫుడ్ ద్వారా నువ్వు బ్యాలెన్స్ చేయాలి. ఇలాంటివన్నీ దీంట్లో గైడ్ ఉందమ్మా. Up to 12 years, up to 12 years. నవ్వుకుంటున్నావు, మీ అమ్మకి చెప్తున్నానని ఒకటి సెకండ్ ఇస్తావా? నేర్చేసుకున్నావా? నవ్వులు నేర్చుకున్నావు బాగా.
నవ్వు నేర్చుకుంది.
అదే క్లోజప్ రాట్ నవ్వుతుంది చక్కగా, ఎంత చక్కగా నవ్వుతుంది.
పలకరిస్తే చాలు నవ్వు.
కొంతమంది ఏడుస్తారు, చక్కగా నవ్వుతుంది.
ఆ! పలకరిస్తే చాలు.
తక్కువే, ఏడవటం తక్కువే.
పరిచయం తెలుసుగా మనం.
చూసుండిద్ది పట్ల నుండి.
ఇప్పుడు మా కొన్ని మా పోకో ఉంటుంది, కొంతమంది దగ్గర చక్కగా వెళ్ళిద్ది నాకుతూ ఉంటుంది, కొంతమంది బౌ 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 ఉంటుంది.
ఆ!
ఇప్పుడు నన్ను చూసి నవ్వుతుంది. కొత్త వాళ్ళు ఉన్నారు ఏడవట్లా.
తెలుసా అమ్మా నీకు?
అయ్యో ఇప్పుడు నుంచే తెలుసండి నీకు.
తెలుసా? పొట్టలోంచే తెలుసు.
పొట్టలో ఉన్నప్పటి నుంచే పరిచయం కదా మనకి.
మా డాక్టర్ గారే మాకు మందులు ఇచ్చిన డాక్టర్ గారే అనుకుంటుంది. పొట్టలో నుంచే చూస్తారు, పొట్టలో నుంచే వింటారు.
అవును. అవును. అన్నీ తెలిసిపోతాయి ఆళ్ళకి.
అభిమన్యుడు పద్మవ్యూహం పొట్టలోనే విన్నాడు, అట్లాగే వాళ్ళకి అన్నీ తెలుసు.
ఆ వీడియో కాల్‌లో ఆళ్ళ నాన్న కబుర్లు చెప్తే చాలు చక్కగా ఊలు కడతా ఉంటది.
అవును, దీంట్లో టీకాలు అవన్నీ ఎప్పుడు వేయాలి ఏంటి అనేది, మరి తల్లిపాలు ఎప్పుడా పట్టాలి, అలా అన్నీ ఉంటాయమ్మా.
హ్మ్.
చదువు ఒకసారి మొత్తం ఉంటుంది గైడ్ చక్కగా.
3.5ది నిన్నే 3.5 అదే వ్యాక్సిన్ 3.5 నెలలది వ్యాక్సిన్ మొన్నే అయింది.
అవును, 10వ వారం, 14వ వారం, 18వ వారం, 3 వారాలు ఉంటాయి.
హ్మ్.
ఎందుకు అంత నవ్వుతున్నావా?
3 డేస్.
నీ భోజనం వాడితో భలే నవ్వుతున్నావు.
బానే అవుతుంది.
మన మోపిదే వెళ్ళి శుభ్రంగా నున్న గుండు కొట్టించుకో.
అన్నం తినాలి, గుండు కొట్టించుకోవాలి.
అన్నం అన్నం.
అన్నం తినేసి గుండు కొట్టించుకుంది కానీ అప్పుడు చెవు పోగు కుట్టించుకోవాలి నువ్వు.
చెవు పోగులు.
వాళ్ళ నాన్న జుట్టు వచ్చింది, మందం జుట్టు.
జుట్టు ఉంది అది.
పుట్టినప్పుడే వచ్చింది ఇలాగే.
అవును, మంచిగానే వచ్చింది. ఇదమ్మా, ఆల్ the best.
ఆ!
అట్లాగే మీరు కంటిన్యూ చేసుకోండి చక్కగా, మెడిసిన్ కూడా ఇవి వాడుకుని కంటిన్యూ చేసుకోండి.